బయటికి మాత్రం ప్రభు అన్న పేరు కనబడుతుంటుంది, కానీ లోపల 24 గంటలు వ్యక్తులను గురించిన ఆలోచన, వ్యక్తులను గురించిన ఆలోచన, వ్యక్తులను గురించిన ఆలోచన. నా పాపాలు ప్రభు కడిగాడు, నా జీవితం ఆయన రక్తంలో కడగబడింది. ఇది ప్రాణం పోయేంత వరకు మనకు గుర్తుండవలసింది ఇదే. ప్రాణం పోయేంత వరకు మన ఆలోచనలు ఆయన మీదనే ఉండాలి. ఆయన మీద కాకుండా వ్యక్తుల మీదకి ట్రాన్స్ఫర్ అయితే, ఆయన మీద కాకుండా వ్యక్తుల మీదకి, సేవకుల మీదకి, స్పీకర్ల మీదకి మన ఆలోచనలు గనక డైవర్ట్ అయితే అది ఒక భయంకరమైన దురాత్మలతో నింపబడుతున్న పరిస్థితి. దయ్యం పట్టడం అంటారు అది. వాక్యము చేత మాత్రమే ఈ హృదయాన్ని కాపాడుకోగలం. వాక్యాన్ని పక్కన పెట్టి వ్యక్తికి చోటునిస్తే అది భయంకరమైన భవిష్యత్తుకు దారితీస్తుంది. హెచ్చరింపబడదాం, జాగ్రత్త పడదాం. మార్చుకోవలసిన పరిస్థితి ఉంటే మార్చుకుందాం.